సంబంధించిన సంక్షేమ ఫలాలు లబ్ధిదారులకు అందుతున్నాయా లేవా అని చెప్పి ఒక సమీక్ష నిర్వహించడానికే ఈ దిశ కమిటీ సమావేశాన్ని దేశవ్యాప్తంగా నిర్వహించడం జరుగుతున్నది. దానిలో భాగంగా ఈరోజు కరీంనగర్, రాజన్న సిరిసిల్ల రెండు జిల్లాలకు సంబంధించి దిశ కమిటీ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. చాలా డిపార్ట్మెంట్స్ అన్ని కూడా కేంద్రం ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలను ప్రజలకు చేరువయ్యే విషయంలో అధికారులందరూ కష్టపడి పనిచేస్తున్నారు. మా ఇద్దరు జిల్లా కలెక్టర్ కూడా చాలా యాక్టివ్, చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఇటు కేంద్ర ప్రభుత్వ పథకాలు కానీ రాష్ట్ర ప్రభుత్వ పథకాలు కానీ రెండింటినీ అధికారులు సిబ్బంది అంతా కూడా రెండు కళ్ళుగా భావించి వాళ్ళు వ్యవహరిస్తేనే ఆ లక్ష్యం నెరవేరుతుంది, ప్రజలకు న్యాయం జరుగుతుంది. కానీ ఒక్క కన్నుతో చూస్తే అది స్వార్థమవుతుంది, ఆ లక్ష్యం చేరుకునేటువంటి ప్రయత్నం జరగదు. కాబట్టి అందుకే అధికారులు కూడా విజ్ఞప్తి చేయడం జరిగింది. అధికారులు చాలా కష్టపడి పనిచేస్తున్నారు. అయినప్పుడు కూడా అందరం కలిసి, ఎందుకంటే మొన్న అయిపోయినా మళ్ళీ చెప్తున్నా, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో అన్ని పార్టీల నాయకులతోని, అన్ని పార్టీల ప్రజాప్రతినిధులతోని అభివృద్ధి విషయంలో కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాం, కలిసి పనిచేస్తున్నాం కూడా. ఎందుకంటే చొప్పదండి చూసి మీరు చొప్పదండి సత్యం గారు పిలిచిన వెంటనే ఇద్దరు నుంచి రోడ్డు ఇనాగ్రేషన్ చేసినాం మేము. మానకొండూరు ఎమ్మెల్యే గారు పిలిచిన వెంటనే అక్కడ రోడ్డు ఇనాగ్రేషన్ చేసినాం. కాబట్టి ఇంకా నిధులు తీసుకొస్తాం. ఎందుకంటే గౌరవ ఎమ్మెల్యేలు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, కేంద్రం నుంచి ఈ నిధులు రావాలి, ఈ రోడ్ శాంక్షన్ కావాలని చెప్పి చాలామంది ఇతర పార్టీ, ఈ పార్టీ, ఆ పార్టీ కూడా అందరూ ఎమ్మెల్యేలు రిక్వెస్ట్ చేస్తున్నారు. కాబట్టి నేను కూడా కేంద్రంతో మాట్లాడి గతంలో నిధులు ఏ విధంగా తీసుకొస్తున్నాం అందుకంటే రెట్టింపు నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నాం. అందరం కలిసిమెలిసి కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గాన్ని రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తున్నాం. దానిలో అధికారులు కూడా సహకరిస్తున్నారు. ఇంకా సహకరించాలని చెప్పి అధికారులను కోరడం జరిగింది. అధికారులు చేస్తున్నటువంటి వారి రిపోర్ట్ మొత్తం కూడా తీసుకోవడం జరిగింది. వారి యొక్క సూచన సలహాలు, మా యొక్క సూచన సలహాలు రెండు కలిపి అభివృద్ధి చేసే ప్రయత్నం చేస్తాం.
నిధులు వచ్చినా కానీ పనులు ఆలస్యం అవుతుంది. ఒకటి రైల్వే ఓవర్ బ్రిడ్జి మన.
ఆర్ఓబి సంబంధించి అంటే వాళ్ళకు ఏదైనా టెండర్లో ఒక పీరియడ్ ఉంటుంది, ఈ డేట్ లోపల కంప్లీట్ చేయాలని చెప్పి, ఆ లోపల కంప్లీట్ చేయకుంటే యాక్షన్ తీసుకొస్తుంది. ఆర్ఓబి సంబంధించి కూడా అధికారులు కూడా చెప్పడం జరిగింది. ఏమైందంటే ఆర్ఓబి ఆ పక్కన సర్వీస్ రోడ్డు లేకపోవడం వలన ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. దానికి నేను మొన్ననే ఈఎన్సీ గారితో మాట్లాడి 36 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం. దానికి 36 ల్యాక్స్ శాంక్షన్ చేసి పక్కన రోడ్ వేయడానికి service road tender process start అవుతుంది. ప్రజలకు ఇబ్బంది కాకుండా ఆర్ఓబి పూర్తి ఎవరు కూడా ప్రజలకు ఏ ఇబ్బంది కాకుండా పక్కన సర్వీస్ రోడ్డు కోసం 36 లక్షల రూపాయలు శాంక్షన్ చేసినాం. అది అతి త్వరలో టెండర్ కాబోతున్నది. దాంతోపాటు వారం రోజుల పాటు దాంతోపాటు రోడ్ సంబంధించి సిఆర్ఎఫ్ సంబంధించి నేను పోయినసారి 700 కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వస్తే గతసారి కరీంనగర్ కాన్స్టిట్యున్సీ, కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గానికి 219 కోట్లు పట్టుకొచ్చినాం మనం.
18 పనులప్పుడు మళ్ళీ రెండో విడత కూడా 109 కోట్ల రూపాయలను మనం సిఆర్ఎఫ్ కింద పట్టుకొచ్చినాం. ఈసారి కూడా మళ్ళా మొత్తం కూడా ప్రపోజల్స్ అన్ని కూడా కేంద్ర ప్రభుత్వానికి ఇస్తే వాళ్ళు కోరేది ఒకటే, గతంలో జరిగినటువంటి అభివృద్ధి పనులలో పనులు పూర్తి కావడం లేదు, అవన్నీ పెండింగ్ ఉండడం వల్ల కొత్త నిధులు ఇచ్చే అవకాశం లేదని చెప్పి కేంద్ర మంత్రి గారు చెప్పిన తర్వాత ఈరోజు అధికారులను కూడా సీరియస్గా ఆదేశం జరిగింది. ఎందుకంటే ఈడొక దంద నడుస్తుంది కరీంనగర్ జిల్లాలో, కాంట్రాక్టర్లు అందరూ సిండికేట్ అవుతారు ఈడ. అందుకే ఇద్దరు జిల్లా కలెక్టర్ గారు చెప్పి నేను, సిపిఆర్ కూడా చెప్తే ఎస్పీఆర్ కూడా చెప్తాను నేను, ఎవరైతే సిండికేట్ అవుతారో వాళ్ళ మీద క్రిమినల్ యాక్షన్ తీసుకుంటాం గ్యారంటీ. సిండికేట్ అవుతారు, సిండికేట్ అయ్యి స్టేట్ గవర్నమెంట్ వర్క్స్ వాళ్ళే చేస్తారు, సెంట్రల్ గవర్నమెంట్ వర్క్స్ వాళ్ళే చేస్తారు, ఒక్కొక్కరు 10 వర్క్స్ తీసుకుంటారు. ఇక్కడ కొబ్బరికాయ కొడతారు, తట్ట మొరం పోస్తారు, ఒక టిప్పరు కంకర వేస్తారు, పోతారు, ఇంకో వర్క్ స్టార్ట్ చేస్తారు. ఎక్కడొక్కడ బిల్ రాకుంటే ఈ పనులు ఆపేస్తారు. అంటే కేంద్రం ఇచ్చే పైసలు నేరుగా వస్తున్నాయి, అన్ని నిధులు వస్తున్నాయి. కానీ ఒక్కొక్క కాంట్రాక్టర్ 10 10 పనులు చేసుకొని ఇక వేరే కాంట్రాక్టర్ రానియరు, ఇక మనం పని చేద్దామని ఆలోచన రానియరు. ఎందుకంటే సిండికేట్ వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు, ఏదో ఒక లీడర్ పట్టుకుంటారు, కమిషన్లు ఇస్తారు, పర్సెంటేజ్ ఇస్తారు, ఆ లీడర్ పట్టుకుంటారు, కాంట్రాక్టర్లు బెదిరిస్తారు, అధికారులు బెదిరిస్తారు, ఎవ్వరు రాకుండా. ఇవాళ దానివల్ల 18 వర్క్స్ శాంక్షన్ అయితే ఒక 3 వర్క్స్ కంప్లీట్ అవుతున్నాయి, 12 వర్క్స్ శాంక్షన్ అయితే 2 వర్క్స్ కంప్లీట్ అవుతున్నాయి. కాబట్టి మళ్ళీ ఏమంటారు, నిధులు తీసుకురాలే, నిధులు రాలే అంటారు. నిధులు వస్తేనేమో కాంట్రాక్టర్లు సిండికేట్ అయ్యి పని చేయకుండా ఉంటారు. కాబట్టి సిండికేట్ అయ్యే కాంట్రాక్టర్లు మీద కంపల్సరీ క్రిమినల్ యాక్షన్ తీసుకోవడానికి జిల్లా కలెక్టర్ గారిని వారికి సూచించడం జరిగింది. బ్లాక్ లిస్ట్ ఎవరైతే పీరియడ్ అయిపోయినాక కూడా పని చేస్తలేరు, రెండు జిల్లాల అధికారులు ఆదేశం జరిగింది. మొత్తం పూర్తి డీటెయిల్ రిపోర్టు 1 వీక్ లోపల, జనవరి 5th లోపల ఏ కాంట్రాక్టరు పని ఎందుకు చేయలేదు, పని చేయని కాంట్రాక్టర్ మీద డిపార్ట్మెంట్ పరంగా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. వాడు పని చేయడానికి అర్హులే వాళ్ళందరూ, అనర్హులు వాళ్ళందరూ కూడా. కాబట్టి క్రిమినల్ యాక్షన్ ఉంటుంది, పని చేయకుంటే సీరియస్ యాక్షన్ ఉంటుంది. కాబట్టి దీని మీద చాలా సీరియస్గా వివరిస్తాం. ఎందుకంటే ఇలా రివ్యూ చేసిన తర్వాత చాలా బాధ అనిపించింది. సిండికేట్ కాంట్రాక్టర్ మీద మాత్రం పక్కా లోపడేస్తాం వాళ్ళని.